శ్రీమద్ valmiki raamayanam ఉత్తరకాండం పదకొండవ సర్గమునందు దశకంఠుడు లంకను ఆక్రమించుటకు సిద్ధపడుట, కుబేరుని కడకు ప్రహస్తుని దూతగా పంపుట, తన తండ్రియగు విశ్రవసుని ఆదేశానుసారము కుబేరుడు లంకను వీడి కైలాసమునకు చేరుట, రావణుడు లంకలో ప్రవేశించి రాజగుట గురించి వివరింపబడినది. దశగ్రీవుడు, కుంభకర్ణుడు, విభీషణుడు అను ముగ్గురు నిశాచరులను బ్రహ్మ వలన వరములను పొందిన విషయమును సుమాలికి తెలియవచ్చెను. అంతటా అతడు భయమును వీడి పాతాళలోకము నుండి అనుచరులతో కూడి బయటికి వచ్చెను. రాక్షసుడగు ఆ సుమాలి యొక్క సచివులైన మారీచుడు, ప్రహస్తుడు, విరూపాక్షుడు, మహోదరుడు అను నలుగురును రోషావేశ పరవశులై రసాతలం నుండి బయటికి వచ్చిరి. సుమాలి రాక్షసశ్రేష్ఠులైన తన నలుగురు సచివులతో కూడి దశగ్రీవుని కడకు చేరి అతని అక్కున చేర్చుకొని అతనితో ఇట్లనెను: నాయన దశగ్రీవ, ముల్లోకముల్లో శ్రేష్ఠుడైన బ్రహ్మదేవుని నుండి వరములు పొందితివి. అదృష్టవశమున నీ చిరకాల వాంఛ నేటికి ఫలించినది. మహాబాహు, ఇదివరలో మేము విష్ణువుకు భయపడి రసాతలముకు చేరి అచట తలదాచుకొంటిమి. మాకు ఆ భయము ఇప్పుడు తొలగిపోయినది. ఆ శ్రీహరిచే పెక్కుమాట్లు భయపీడితులమై మాకు నివాస స్థానమైన లంక నుండి పారిపోయి కడకు రసాతలమున ప్రవేశించితిమి. వాస్తవముగా ఆ లంక మనది. అది రాక్షసులు నివసించుటకు ఎంతో అనువైనది. నీ సోదరుడు ప్రజ్ఞాశాలి అయిన వైశ్రవణుడు అందు నివసించుచున్నాడు. మనము ఇప్పుడు సామదానోపాయములచే గాని లేక బలప్రయోగముచే గాని దాన్ని తిరిగి పొందవలెను. అప్పుడు మన లక్ష్యము నెరవేరినట్లగును. నాయన, నీవు మిగులు బలశాలివి. లంక మనకు వశమైనచో దానికి ముమ్మాటికిని నీవే రాజువు కాగలవు. భీతితో రసాతలమున తలదాచుకొని ఉన్న రాక్షసులందరినీ నీవే ఉద్ధరించిన వాడువు అగుదువు. అప్పుడు మాకు ఎల్లరికును నీవే ప్రభువు అగుదువు.
తన కడకు వచ్చిన మాతామహుడగు సుమాలితో దశగ్రీవుడు ఇట్లనెను: తాత, ఆ ధనాధిపతి మాకు అగ్రజుడు. అతన్ని గూర్చి నీవు ఇట్లు మాట్లాడుట తగదు. గొప్పవాడు రాక్షస ప్రముఖుడు అయిన రావణుడు సుమాలి సూచనను మృదువుగా తిరస్కరించెను. అంతటి సుమాలి అతని అంతరంగమును ఎరింగి ఏమియో మారు పలుకక మిన్నకుండెను. సుమాలితో ఇట్లు పలికిన పిదప రావణుడు ఆ విశ్రవసనంని వనమునందే నివసింపసాగెను. కొంతకాలము తర్వాత ప్రహస్తుడను నిశాచరుడు రావణ్ణి సమీపించి అతనితో సవినయముగా సహేతుకముగా ఇట్లనెను: దశగ్రీవ మహాబాహు, నీవు ఇట్లు పలుకదగదు. శూరులకు సోదరభావం పట్టదు. కనుక నా మాట వినుము. అదితి, దితి అనువారు అక్క చెల్లెళ్ళు. వారు పరస్పరము అనురాగములు కలవారు. మిక్కిలి సౌందర్యవతులైన ఆ ఇరువురును కశ్యప ప్రజాపతి యొక్క భార్యలు. కశ్యపుని వలన అదితి దేవతలకు జన్మనిచ్చెను. వారు ముల్లోకముల్లోనూ శ్రేష్ఠులైరి. అట్లే తిథియు ఆ మహర్షి వలన పుత్రులను పొందెను. వారే దైత్యులు. ధర్మజ్ఞ, వనములతో సముద్రములతో పర్వతములతో కూడియున్న ఈ లంకానగర ప్రదేశము అంతయును దైత్యులదే. వారు అన్ని విధములుగా సర్వసమర్థులైరి. ప్రభావశాలి అయిన విష్ణువు దైత్యులను రణరంగమున హతమార్చెను. అంతటా దేవతలకు శాశ్వతముగా ముల్లోకములను వశమయ్యెను. సోదరులతో పోరు సల్పుట అన్నది నీకు విపరీతముగా అనిపించవచ్చును. కానీ ఈ కార్యము నీవు మాత్రమే చేయబోవుటలేదు. అన్నదమ్ములైన సురాసురులు ఇంతకు ముందే ఇట్టి పోరు సల్పియుండిరి. కనుక నా మాటలను పాటింపుము. ప్రహస్తుని మాటలకు దశగ్రీవుడు సంతోషముతో పొంగిపోయి క్షణకాలము పాటు ఆలోచించెను. పిదపాతడు అట్లే అని అందులకు తన సమ్మతిని తెలిపెను. పిమ్మట రావణుడు ప్రహస్తునితో మాట్లాడిన ఆ దినముననే అదే యుద్ధోత్సాహముతో ఆ రాక్షసులతో కూడి శ్లేష్మా శ్లేష్మాత్మక వనమును చేరెను. పిమ్మట అతడు తన అనుయాయులతో కూడి త్రికూట పర్వతమునకు చేరెను.
అతడు అచక్నయుండి వైశ్రవణుని కడకు మాట నేర్పరి అయిన ప్రహస్తుని దూతగా పంపుచు ఇట్లు పలికెను. ప్రహస్త, యక్ష ప్రముఖుడైన వైశ్రవణుని కడకు వెళ్ళుము. ఆ ధనాధిపతితో మృదువైన రీతిలో నా మాటగా ఇట్లు పలుకుము. పుణ్యాత్మ మహారాజా, ఈ లంకానగరము వాస్తవముగా మహాత్ములైన రాక్షసులది. పిదప అందు నీవు ప్రవేశించి నివసించుచున్నావు. సౌమ్య, ఇది నీకు తగదు. సాటిలేని పరాక్రమం గలవాడా, పూజ్యుడవైన నీ నీవు నేడే ఈ లంకానగరమును మాకు అప్పగించినచో నేను ఎంతయూ సంతోషింతును. అట్లయినచో నీవు ధర్మమును పాటించిన వాడువు అగుదువు. అనంతరము ఆ ప్రహస్తుడు కుబేరుని పాలనలోనున్న లంకలో అడుగిడి మిక్కిలి ఉదార స్వభావం గల ఆ ధనపతితో ఇట్లు వచించెను. మహాబాహు ధర్మాత్మ, శస్త్రధారుల్లో నీవు మేటివి. నీ సోదరుడైన దశగ్రీవుడు పంపగా నేను నీ కడకు వచ్చి తిని. విత్తేశ, నీవు సకల శాస్త్రముల్లో ఆరితేరిన వాడవు, మిగుల ప్రాజ్ఞుడవు. దశగ్రీవుడు పంపిన ఈ సందేశమును ఆలకింపుము. విశాలాక్ష, పూర్వము రమ్యమైన ఈ లంకాపురమును తిరుగులేని పరాక్రమం గల సుమాలి మున్నగు రాక్షస ప్రముఖులు పాలించుచూ వచ్చిరి. విశ్రవసుని కుమారుడవైన పూజ్యుడా, తిరిగి ఈ లంకానగరమును మాకు ఇచ్చివేయుము అని దశగ్రీవుడు సౌమ్య పద్ధతిలో విజ్ఞాపన చేయుచున్నాడు. వాక్య విశారుడైన దివ్యపురుషుడకు వైశ్రవణుడు ప్రహస్తుని వచనమును విని ఆ దూతకు ఇట్లు ప్రత్యుత్తరం ఇచ్చెను. ప్రహస్త, రాక్షసులు వదిలిపెట్టిన వెళ్ళి వదిలిపెట్టి వెళ్ళిన పిదప కొంతకాలము ఈ లంక శూన్యముగా నుండెను. అప్పుడు మా తండ్రి యొక్క విశ్రవసుడు ఈ నగరమును నాకు అప్పగించెను. ఆ పిమ్మట నేను దానమానాది గుణములతో నా ప్రజలైన యక్షులను ఇందు నివసింపచేసి తిని. నీవు దశగ్రీవుని కడకు వెళ్ళి అతనితో ఇట్లు పలుకుము. మహాబాహు, నా పరిపాలనలో ఉన్న ఈ నగరము రాజ్యము నీవి కూడా కనుక ఎట్టి శత్రుభయము లేకు లేనట్టి ఈ రాజ్యమును నీవును అనుభవింపుము. నాకు చెందిన ఈ రాజ్యము ఈ సంపదయు నీతో కలిపి పంచబడలేదు.
ఆ దూతతో ఇట్లు పలికిన పిమ్మట ధనాధిపతి తన తండ్రి అయిన విశ్రవసుని కడకు వెళ్ళెను. అతడు తండ్రికి నమస్కరించి రావణుని కోరికను తెలిపెను. తండ్రి, ఈ దశగ్రీవుడు నా కడకు దూతను పంపినాడు. పూర్వము రాక్షసుల నివాసమైన ఈ లంకానగరమును తనకు ఇయ్యవలసినదిగా అతడు కోరెను. తపోధన, ఇప్పుడు నా కర్తవ్యమును గూర్చి తెలుపుము. కుబేరుని పలుకును విన్న పిమ్మట బ్రహ్మర్షి అయిన విశ్ర విశ్రవో మహాముని తన ఎదుట అంజలి ఘటించి నిలిచియున్న ధనపతితో ఇట్లు వచించెను. కుమారా, నా మాటలను శ్రద్ధగా ఆలకింపుము. మహాబాహువైన దశగ్రీవుడు నా కడ ఈ విషయములను ప్రస్తావించినాడు. ఆ దుర్మతికి నేనెంతగానో నచ్చచెప్పి తిని, మిగుల మందలించి తిని కూడా. నీవు ఇట్లు చేసినచో తప్పక పతనము అగుదువు అని కోపంతో పదే పదే హెచ్చరించి తిని. కుబేరా, నీ శ్రేయస్సును గోరుచు ధర్మయుక్తముగా పలికెడి నా మాటలను వినుము. వరదాన గర్వితుడై ఉన్న ఆ దుష్టుడు యుక్తాయుక్తమును ఎరుగడు. నా శాపకారణముగా అతడు ఇంకను దుష్ట స్వభావమును పెంచుకొనెను. మహాబాహు, అందువలన నీవు నీ సహచరులతో కూడి లంకను వీడి కైలాస పర్వతమునకు వెళ్ళుము, అచట నివసింపుము. ఆ కైలాసగిరిపై ప్రవహించటి మందాకిని నది మిగుల మనోహరముగా నుండును. అది నదుల్లో శ్రేష్టమైనది. అచటి బంగారు కమలములు సూర్యకిరణముల వలె శోభిల్లుచుండును. అందలి జలములు నిర్మలములు. అచటి కుముదములు, ఉత్పలములు తదితర పుష్పములు సువాసనను వెదజల్లుచుండును. ఆ కైలాసగిరిపై చేరి దేవతలు, గంధర్వులు, అప్సరసలు, నాగులు, కిన్నెరలు హాయిగా విహరించుచు ఆనందించుచుండుదురు. కుబేరా, నీకు ఆ రాక్షసునితో వైరము ఏమాత్రమూ తగదు. అతడు బ్రహ్మ నుండి పొందిన అద్భుతమైన వరమును గూర్చి నీవును ఎరుగుదువు. తండ్రియగు విశ్రవసుడు ఇట్లు తెలిపిన వెంటనే వైశ్రవణుడు పితృగౌరవమును నిలుపుచు ఆయన మాటలను పాటించి భార్యాపుత్రులతో, అమాత్యులతో, ధనవస్తు వాహనములతో వెంటనే లంకను వీడి కైలాసమునకు చేరెను. అంతటా కార్యసాఫల్యములతో మిగుల సంతుష్టుడై ఉన్న ప్రహస్తుడు అమాత్యులతో అనుజులతో కూడియున్న మహాత్ముడగు దశగ్రీవుని కడకేగి ఇట్లు వచించెను.
మహారాజా, ఆ వైశ్రవణుడు తన పరివారములతో కూడి లంకను విడిచి వెళ్ళినాడు. అది ఇప్పుడు శూన్యముగా నున్నది. కనుక ఈ క్షణముననే నీవు ఆత్మీయులతో కూడి అందు ప్రవేశించి స్వధర్మమును నిర్వహింపుము. ప్రహస్తుని మాటలను విన్న పిమ్మట మహాబలశాలి అయిన దశగ్రీవుడు తన సోదరులతోనూ బలములతోనూ తదితర అనుచరులతోనూ లంకానగరమున ప్రవేశించెను. కుబేరుని పాలనలో ఆ లంకలోని రాజవీధులన్నీయును చక్కగా తీర్చిదిద్దబడి వైభవోపేతముగా అలరారుచుండెను. అతడు వెళ్ళిన పిమ్మట దేవతలకు శత్రువైన రావణుడు సురపురి అయిన అమరావతి యందు దేవేంద్రుని వలె లంకా సింహాసనమును అధిష్ఠించెను. పిదప నిశాచర ప్రముఖులతో ఆ దశాననుడు యథావిధిగా లంకారాజ్యమునకు పట్టాభిషిక్తుడై వైభవోపేతముగా అందు నివసింపసాగాడు. పిదప నల్లని మేఘము వలె ఉప్పుచున్న రాక్షసగణములతో ఆ పురి పూర్తిగా నిండిపోయెను. కుబేరుడు తండ్రి మాటపై గల గౌరవముతో చంద్రుని వలె స్వచ్ఛమైన ధవలకాంతుల్ని ఈనుచున్న కైలాసగిరి యందలి అలకాపురి యందు నివసింపసాగెను. ఆ అలకాపురి దేవేంద్రుని అమరావతి వలె చక్కగా అలంకృతమైన భవనములతో విరాజిల్లుచుండెను. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందలి ఉత్తరకాండమునందు పదకొండవ సర్గము సమాప్తము.